సోలార్ ప్యానెల్స్ పెట్టుకొని కరెంట్ బిల్ ఆదా చేసుకుంటూ డబ్బులు సంపాదించండి. S R K green energy. నలుగురు స్నేహితుల మధ్య సరదాగా మొదలైన పోటీ ఓ యువకుడి ప్రాణాలు తీసింది. కర్ణాటక రాష్ట్రానికి చెందిన ఇరవై ఒక్కేళ్ల కార్తిక్ అనే యువకుడు ఫ్రెండ్స్ తో కలిసి పదివేలకు పందెం వేసుకుని ఐదు సీసాల మద్యం తాగాడు. తర్వాత అనారోగ్యం బారిన పడి ప్రాణాలు కోల్పోయాడు. ఈ ఘటన స్థానికంగా తీవ్ర కలకలం రేపింది. పోలీసుల వివరాల ప్రకారం కర్ణాటక రాష్ట్రం కోలార్ జిల్లాకు చెందిన కార్తిక్ అనే యువకుడు గతేడాది వివాహం జరిగింది. అతని భార్య ఈ మధ్యనే ఓ బిడ్డకు జన్మనిచ్చిందని తెలుస్తోంది. అయితే కార్తిక్ అతని మరో ముగ్గురు ఫ్రెండ్స్ తో కలిసి పార్టీ చేసుకునేందుకు వెళ్ళినట్టు తెలుస్తోంది. ఇక నలుగురు ఫ్రెండ్స్ పార్టీలో కూర్చుంటే మామూలుగా ఉంటుందా? ఒకరిపై ఒకరు జోక్స్ వేస్తూ పాత జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటూ ఎంతో సరదాగా ఎంజాయ్ చేస్తూ గడిపారు. కొన్నిసార్లు తినడం తాగడం విషయంలో బెట్టింగ్స్ కూడా వేసుకుంటారు. ఇలాగే కార్తిక్ అతని ఫ్రెండ్స్ వెంకటరెడ్డి, సుబ్రమణి అనే మరో ముగ్గురు కలిసి పార్టీ చేసుకుంటుండగా ఓ పందెం పెట్టుకున్నారు. కార్తిక్ తాను ఐదు ఫుల్ బాటిల్స్ మద్యం తాగుతానని ఫ్రెండ్స్ తో అన్నట్టు తెలుస్తోంది. అలా తాగితే పదివేలు ఇస్తానని ఓ స్నేహితుడు కార్తిక్ తో పందెం వేసుకున్నట్టు సమాచారం. దీంతో పెట్టుకున్న పందెం ప్రకారం కార్తిక్ ఐదు ఫుల్ బాటిల్స్ తాగినట్టు తెలుస్తోంది. అయితే అంతా బాగానే ఉంది అనుకున్నారు. కానీ మద్యం తాగిన కొంతసేపటికే కార్తిక్ తీవ్ర అనారోగ్యానికి గురయ్యాడు. దీంతో స్నేహితులు కార్తిక్ ను వెంటనే కోలార్ జిల్లాలోని ముల్బాగల్లోని ఆసుపత్రికి తరలించారు. కార్తిక్ ను పరీక్షించిన వైద్యులు అతనికి చికిత్స అందించారు. కాగా పరిస్థితి విషమించడంతో హాస్పిటల్లో చికిత్స పొందుతూ అతను మరణించాడు. దీంతో కార్తిక్ కుటుంబ సభ్యులు ఘటనపై పోలీసులకు ఫిర్యాదు చేశారు. బాధితుడి కుటుంబ సభ్యుల ఫిర్యాదుతో కార్తిక్ స్నేహితులు వెంకటరెడ్డి, సుబ్రమణి సహా ఆరుగురిపై పోలీసులు కేసు నమోదు చేశారు. అయితే వారి స్నేహితుల్లో పోలీసులు ఇద్దరిని అరెస్ట్ చేసినట్టు తెలుస్తోంది. మిగతా వారి కోసం పోలీసులు గాలిస్తున్నట్లు సమాచారం.
స్వచ్ఛంగా, సహజంగా పోషకాలు నిండిన ఎస్ఆర్కే డైరీ పాలు మరియు పాల పదార్థాలని ఎంచుకుందాం.